This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number 128. Saketh కంటే ముందే శ్రీకర్ రాజారాం గారి ఆఫీస్కు చేరుకొని లోపలికి వెళ్తుంటాడు. శ్రీకర్ అలా వెళ్తుండగానే వర్ధన్ శ్రీకర్ని కాస్త ఇబ్బందిగా చూస్తూనే రిసీవ్ చేసుకోవడానికి ఎదురొస్తుంటాడు. శ్రీకర్ కూడా వర్ధని చూడగానే కాస్త సింపతిగా చూస్తూ వస్తుంటాడు. హాయ్ సార్, గుడ్ మార్నింగ్ అంటూ శ్రీకర్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు వర్ధన్. గుడ్ మార్నింగ్ వర్ధన్ అంటూ శ్రీకర్ చేయి కలుపుతాడు. తేజ ఎలా ఉంది సార్ అని అడుగుతాడు. బాగుంది అని సమాధానం ఇస్తాడు శ్రీకర్. సారీ సార్, మీరు తేజకి భర్త అవుతారని విషయం నాకు తెలియక నేను తేజని ప్రేమిస్తున్నట్టుగా మీకే చెప్పాను. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఎంత ఇబ్బంది పడి ఉంటారో నేను అర్థం చేసుకోగలను. I'm very sorry అంటాడు ఇబ్బందిగా చూస్తూ. శ్రీకర్ వర్ధన్ భుజం మీద చేయి వేసి తట్టి, నువ్వు కావాలని చేసింది కాదు కదా వర్ధన్, ఆ విషయం గురించి నువ్వు సారీ చెప్పొద్దు. తేజాకి నేనంటే పిచ్చి ప్రేమ, అందుకే నీ ప్రేమని ఒప్పుకోలేకపోయింది అంటాడు. వర్ధన్ బాధగా నవ్వి, కానీ సార్ ఇంత ఎర్లీగా వచ్చారేంటి, తాతయ్య మిమ్మల్ని రమ్మని చెప్పారా అని అడుగుతాడు వర్ధన్. లేదు వర్ధన్, మీ తాతయ్య గారిని కలుద్దామని నేనే వచ్చాను. సార్ ఆఫీస్కి వచ్చారా అని అడుగుతాడు శ్రీకర్. ఇంకా రాలేదు సార్, తాతయ్య ఈరోజు లేటుగా వస్తానని చెప్పారు. మీరు ఫోన్ చేసి రావాల్సింది, వెయిట్ చేయాల్సిన అవసరం ఉండకపోయేది అంటాడు వర్ధన్. పర్వాలేదులే వర్ధన్, నేను వెయిట్ చేస్తానులే అంటాడు శ్రీకర్. పదండి సార్, లోపల కూర్చుందరు గాని అంటూ శ్రీకర్ని రాజారాం గారి ఛాంబర్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెడతాడు. తేజ మీ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి సాకేత్ సార్ కూడా ఆఫీస్కి రావట్లేదు సార్, ఈరోజు వస్తారేమో చూడాలి అని చెప్తుంటాడు వర్ధన్. అది విని శ్రీకర్ బాధపడుతూ, పాపం వాడు తేజ గురించి ఎంత స్ట్రగుల్ అవుతున్నాడో అని అనుకుంటాడు. మీరు కూర్చోండి సార్, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వర్ధన్ బయటికి వెళ్తాడు. కొన్ని క్షణాలకి శ్రీకర్ ముందుకి కాఫీ చేరగానే తిన్న టిఫిన్ కూడా కక్కిన విషయం గుర్తొచ్చి వెంటనే కాఫీ తీసుకుని తాగుతుంటాడు. వర్ధన్ ఛాంబర్లో నుంచి బయటకు వచ్చేసరికి సాకేత్ వస్తుంటాడు. అమ్మయ్యా, సాకేత్ సార్ ఈరోజు ఆఫీస్కి వచ్చారు, ఇప్పుడు కాస్త రిలాక్స్గా ఉంది అని అనుకుంటూ హాయ్ సార్, గుడ్ మార్నింగ్ అంటాడు సాకేత్కి షేక్ హ్యాండ్ ఇస్తూ. గుడ్ మార్నింగ్ వర్ధన్ అని సాకేత్ మాట్లాడుతూ ఉండగా లోపల శ్రీకర్ ఫోన్కి తేజ బంగారం నుంచి కాల్ వస్తుంటుంది.
రాక్షసి, నన్ను మనశ్శాంతిగా టిఫిన్ తిననివ్వకుండా చేసి ఇప్పుడు కాల్ చేస్తుంది అని చిరుకోపంగా తిట్టుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఉమ్మ అంటూ తేజ ముద్దుల సౌండ్ వినిపిస్తుంది. శ్రీకర్ ఆ ముద్దులకి ఉక్కిరి బిక్కిరవుతూ, ఏ బంగారం, నువ్వు ఈ ఉమ్మా ముద్దులు పెట్టడం వదిలేవా అని అడుగుతాడు. తిన్న టిఫిన్ కక్కి వెళ్ళారు కదా పెద్ద బాస్, అందుకే ఇలా ముద్దులు పెట్టి మీ కడుపు నింపుదామని ఫోన్ చేశాను అంటుంది నవ్వుతూ. నువ్వు పెట్టే ముద్దులకి కడుపు నింపడం కాదు, లేనిపోని ఆలోచనలు వచ్చి డిస్టర్బ్ అవుతున్నాను అంటాడు కోపంగా. తేజ నవ్వి, అలా కావాలనే కదా నేను కూడా కోరుకునేది అంటుంది. శ్రీకర్ అక్కడి నుంచి లేచి బయటికి ఫోన్ మాట్లాడుకుంటూ వస్తూ, ఏయ్, నీ తిక్క వేషాలు బాగా ఎక్కువయ్యాయి. నేనిప్పుడు మీ తాతయ్య గారి ఆఫీసులో ఉన్నాను, ఫోన్ పెట్టేయ్ అంటాడు కొంచెం గద్దాయిస్తున్నట్టుగా మాట్లాడుతూ. తాతయ్య గారి ఆఫీసే కదా, నాకేం పర్వాలేదు అంటుంది ధీమాగా. నీకు పర్వాలేదేమో, నాకు పర్వ ఉంది. మీ తాతయ్య గారు ఆఫీసులో కూర్చొని నీతో ఉమ్మా ముద్దులు పెట్టించుకోవడం కరెక్ట్ కాదు. నేను నా ఆఫీస్కి తిరిగి వచ్చాక నీకు ఫోన్ చేస్తాను అంటూ కాస్త దూరంలో వర్ధన్తో మాట్లాడుతున్న సాకేతని చూస్తాడు. సరే పెద్ద బాస్, ఇప్పుడు మీకు ఫోన్ ఎందుకు చేస్తానంటే మీ మధ్యాహ్న భోజనానికి నేనే క్యారియర్ తీసుకొని మీ ఆఫీస్కి వస్తాను, ఇది చెప్పడానికి ఫోన్ చేశాను అంటుంది తేజ. ఓహో, మధ్యాహ్నం భోజనానికి కూడా మళ్ళీ మీ అత్త కోడలు పోటీ పడుతున్నారా అంటూ దూరంగా ఉన్న సాకేత్ని చూస్తూనే మాట్లాడుతుంటాడు. అదేమీ లేదులే పెద్ద బాస్, మీ అమ్మగారు చేసిన వంటల్ని నేను క్యారియర్ పెట్టుకొని వస్తాను, శుభ్రంగా తినేయండి అని అంటుంది తేజ. సరే మంచిది, గొడవ లేకుండా తెస్తానంటే పర్వాలేదు, ఇక ఉంటాను అని చెప్పి శ్రీకర్ ఫోన్ పెట్టేసి వర్ధన్తో మాట్లాడుతున్న సాకేత్ వైపు దీర్ఘంగా చూస్తూ, మొహంలో జీవం కనిపించడం లేదు, తేజ గురించి బాగా టెన్షన్ పడుతున్నాడని అర్థమవుతుంది. ఈడియట్, మొదటి నుంచి చిన్న చిన్న విషయాల్ని తట్టుకోలేడు. తేజ వీడి మాటని కాదనుకొని వచ్చినందుకు పాపం బాగానే స్ట్రగుల్ అవుతున్నాడనిపిస్తుంది అని బాధపడుతూ ఉంటాడు స్నేహితుడి గురించి. రాజారాం గారి చాంబర్ పక్కనే ఉన్న సాకేత్ చాంబర్ వైపు నడుస్తూ ఇద్దరు ముందుకు వస్తుంటే, చేతిలో ఆ పేపర్ ఏంటి సార్ అని అడుగుతాడు వర్ధన్ సాకేత్ చేతిలో ఉన్న పేపర్ని చూస్తూ. శ్రీకర్ అప్పుడే తిరిగి లోపలికి వెళ్ళబోతుండగా, నేను సీఈఓ పోస్ట్కి రిజైన్ చేద్దామని వచ్చాను వర్ధన్ అని సాకేత్ మాటలు ఒక్కసారిగా వినపడతాయి. అది విని శ్రీకర్ ఆశ్చర్యపోతూ సాకేత్కి కనపడకుండా చాటుగా నిలబడతాడు. అదేంటి సార్, మీరు రిజైన్ చేయటం ఏంటి? నో, అదేం కుదరదు, మీరు రిజైన్ చేయొద్దు అంటాడు వర్ధన్ సాకేత్తో నడుస్తూ.
లేదు వర్ధన్, నేను రిజైన్ చేద్దామని డిసైడ్ అయి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇద్దరు ఛాంబర్లోకి వెళ్తారు. సాకేత్ నిర్ణయం విని శ్రీకర్ కాస్త కంగారు పడుతూ ఆలోచిస్తుంటాడు. లోపలికి వెళ్ళిన వర్ధన్కి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి కాల్ రావడంతో ఒక్క నిమిషం సార్ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటాడు. నేను ఇక్కడ కూర్చోవడం ఎందుకు, సార్ ఛాంబర్లోకి వెళ్ళి కూర్చుంటాను, కాసేపట్లో సార్ వస్తారు కదా, రాగానే రిజైన్ లెటర్ ఇవ్వచ్చు అని సాకేత్ అనుకొని శ్రీకర్ ఉన్న విషయం తెలియని సాకేత్ రాజారాం గారి ఛాంబర్లోకి వెళ్తుంటాడు. సాకేత్కి రిజైన్ చేయటం ఇష్టం లేని శ్రీకర్ కంగారు పడుతూ అరవింద్కి ఫోన్ చేస్తాడు. ఏంటి శ్రీకర్ అని అడుగుతాడు అరవింద్. అప్పుడే సాకేత్ అక్కడికి వచ్చి వెనుకగా కనిపిస్తున్న శ్రీకర్ని చూసి ముందు ఆశ్చర్యపోయి ఆ మాటలు వింటుంటాడు. రే అరవింద్, సాకేత్ తన సీఈఓ పోస్ట్కి రిజైన్ చేయబోతున్నాడు. నువ్వు వాడికి ఫోన్ చేసి ఎలా నచ్చ చెప్తావో నాకు తెలీదు. వాడు ఈ సీఈఓ పోస్ట్కి రిజైన్ చేయకూడదు అంటాడు. శ్రీకర్ మాటలకు అరవింద్ కూడా ఆశ్చర్యపోతూ, వాడికి ఏమైందిరా, అంత పెద్ద పోస్ట్కి రిజైన్ చేయడం ఏంటి అని అడుగుతాడు కంగారుగా. ఏమోరా, వాడికి ఏదో పట్టినట్టుగా ఉంది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడు. వాడికి ఫోన్ చేసి రిజైన్ చేయటానికి వీల్లేదని చెప్పు. వాడు రిజైన్ చేస్తే నేను నిన్ను చంపేస్తా అని కోపంగా చెప్తుంటాడు శ్రీకర్. శ్రీకర్ మాటలు సాకేత్ కాస్త ఆశ్చర్యంగా వింటూ, ఒకప్పుడు జాబ్ కోసం వేరే కంపెనీకి వెళ్ళినప్పుడు శ్రీకర్ ఆ జాబు చెడగొట్టడం గుర్తొచ్చి శ్రీకర్ ప్రవర్తనకు అప్పటికి ఇప్పటికీ కంపేరింగ్ చేసుకొని ఆశ్చర్యపోతుంటాడు. శ్రీకర్ కోపానికి అరవింద్ చిరాకు పడుతూ, అబ్బా చెప్తానులేరా, మీ ఇద్దరి మధ్య నేను చస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి సాకేత్కి కాల్ చేస్తుంటాడు. శ్రీకర్ ఫోన్ పెట్టేసి ఇటువైపు తిరిగేసరికి ఎదురుగా సాకేత్ ఉండడం చూసి షాక్ అవుతూ, ఛ, నా మాటలు విన్నాడు, చూసుకోవాల్సింది అని అనుకుంటాడు. సాకేత్ శ్రీకర్ని చూస్తూనే అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి హలో అంటాడు. సీఈఓ పోస్ట్కి రిజైన్ చేయటం ఏమిట్రా, నీకేమైనా పిచ్చి పట్టిందా? లేదంటే ఏ కాకా హోటల్లోనైనా పనిచేస్తూ మళ్ళీ శ్రీకర్ షూస్ తుడవాలనుకుంటున్నావా అని కోపంగా అడుగుతాడు అరవింద్. అరవింద్ మాటలు శ్రీకర్ కూడా వినిపిస్తున్నాయి కాబట్టి ఆ మాటలకు కాస్త బాధపడుతూనే బాగా అడిగాడు అని మనసులోని అనుకుంటాడు. రే అరవింద్, నేను చెప్పేది కూడా కాస్త వినండి. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రాజారాం గారి కొడుకైన రాఘవరాంకి నేను సీఈఓగా ఉండటం అసలు ఇష్టం లేదు. అతను బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో కూడా వ్యతిరేకత తీసుకువచ్చాడు. అందుకే నేను ఈ పోస్టు రిజైన్ చేద్దామనుకుంటున్నాను అంటాడు సాకేత్.
ఆ కంపెనీ చైర్మన్కి రాజారాం గారు కానీ వారి కొడుకు కాదు కదా. అతనికి ఇష్టం లేకపోతే నువ్వు రిజైన్ చేయటం ఎందుకు? రాజారాం గారు కోరుకొని నిన్ను సీఈఓ పోస్ట్ ఇచ్చారు. నువ్వు వారికి విలువ ఇవ్వాలి కానీ వారి కొడుకు కోసం నువ్వు రిజైన్ చేయటం ఏంటి? వద్దు సాకేత్, నువ్వు రిజైన్ చేయటం శ్రీకర్కి అసలు ఇష్టం లేదు. ప్లీజ్ నువ్వు రిజైన్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేస్తుంటాడు అరవింద్. నా మాట వినండ్రా, నేను అన్ని విధాలా ఆలోచించి రిజైన్ చేయాలనుకుంటున్నాను. తేజ నాకు ఈ పదవి ఇప్పించింది. ఇప్పుడు నా మాట కాదని తేజ వెళ్ళిపోయింది. తేజ నాకు విలువ ఇవ్వనప్పుడు తేజ ఇప్పించిన ఈ పోస్ట్లో నేను ఎందుకు ఉండాలి? నాకంటూ ఒక ఆత్మాభిమానం ఉంటుంది కదా అంటాడు సాకేత్. నువ్వు రిజైన్ చేస్తే మా అందరికంటే ఎక్కువ తేజనే బాధపడుతుంది. నీకు ఆ విషయం తెలుసు కదా? తెలిసి కూడా ఇది ఎలా చేయగలుగుతున్నావు? తేజ బాధపడటం నువ్వు చూడాలనుకుంటున్నావా? అదేనా నీకు తేజ మీద ఉన్న అభిమానం అని అడుగుతాడు అరవింద్. సాకేత్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉంటాడు. రే సాకేత్, నీ ఆశ ఏంటో నాకు తెలుసు. నువ్వు తిరిగి ఎప్పట్లాగా మా ఇద్దరితో కలిసి బిజినెస్ చేయాలనుకుంటున్నాం. అది ఇప్పుడు కాకపోయినా మరి ఇంకెప్పుడైనా నెరవేరుతుంది. ఆ టైం వచ్చి శ్రీకర్ నువ్వు మళ్ళీ కలిసినప్పుడు మాతో పాటే కలిసి బిజినెస్ చూసుకుందు. కానీ ప్రస్తుతం మాత్రం ఇప్పుడు నువ్వు ఆ పోస్ట్కి రిజైన్ చేయొద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంటాడు అరవింద్. కలిసి బిజినెస్ చేయాలి అన్నప్పుడు సాకేత్ శ్రీకర్ వైపు చూస్తాడు. శ్రీకర్ మాత్రం కోపంగా చూస్తూ ఆ రోజులు మళ్ళీ ఎప్పటికి రావులే అని మనసులో అనుకుంటాడు. ప్లీజ్ సాకేత్, నేను చెప్పేది వినరా అని అరవింద్ బాధగా రిక్వెస్ట్ చేస్తుంటాడు. అప్పటి వరకు ఓపిక పట్టిన శ్రీకర్ ఇక కోపంగా విసుకుంటూ, ఏహే ఏమిట్రా వీణ్ణి బతిమలాడేది అని అంటూ సాకేత్ దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న రిజైన్ పేపర్ గుంజుకొని పరపర చింపుతుంటాడు. అక్కడ జరిగేది అరవింద్కి అర్థమై టైగర్ అక్కడే ఉన్నాడా అని అనుకుంటాడు. రే శ్రీకర్, ఏమిట్రా ఆవేశం, ఎందుకు లెటర్ చింపావు అని అడుగుతాడు సాకేత్. మాట్లాడకు, నాతో మాట్లాడాలని చూసావంటే నిన్ను చంపేస్తాను అంటూ పేపర్స్ చింపి డస్ట్బిన్లో పడేసి వెళ్ళి కూర్చుంటాడు. సరే సాకేత్, ఉంటాను అని అరవింద్ ఫోన్ పెట్టేస్తాడు. ఇదంతా చాటుగా చూసిన వర్ధన్ పక్కకొచ్చి రాజారాం గారికి కాల్ చేసి చెప్తుంటాడు. కార్లో ఆఫీస్కి వస్తున్న రాజారాం గారు ఫోన్లో వర్ధన్ మాటలు విని, గుడ్, శ్రీకర్ మంచి పని చేశాడు. ఇది నాకు తెలియనట్టుగానే ఉంటాను, నువ్వు కూడా అలాగే ఉండు అని చెప్పి రాజారాం గారు ఫోన్ పెట్టేస్తాడు.
ఏంటి ఇలా చేశాడు వీడు అని అనుకుంటూ సాకేత్ అతని ఛాంబర్లోకి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తుంటాడు. అప్పుడే సాత్విక దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. సాకేత్ ఫోన్ లిఫ్ట్ చేసి ఉన్న విషయం చెప్తాడు. మా తమ్ముడికి ఇష్టం లేకపోతే రిజైన్ చేయకు సాకేత్, ప్లీజ్ కొంచెం ఆలోచించు అంటుంది సాత్విక. సరేలే, వాడి కోపం నాకు కూడా తెలుసు కదా, నా నిర్ణయం మార్చుకుంటానులే అంటూ మాట్లాడుతుంటాడు సాత్వికతో. కొద్దిసేపటికి రాజారాం గారు రాగానే శ్రీకర్ వారి ముందు కూర్చొని ఉంటాడు. నిజానికి నేను నీ అపాయింట్మెంట్ తీసుకుని వచ్చింది నీ మెయిల్స్ చూసి కాదు శ్రీకర్. ఆ రోజు పోలీస్ స్టేషన్లో తేజ తరపున నువ్వు కానిస్టేబుల్స్తో గొడవ పడటం, తర్వాత నువ్వు తేజాని హక్ చేసుకోవటం అన్నీ చూశాను. అప్పుడే మీ ఇద్దరి మీద అనుమానం వచ్చింది. ఆ క్షణం ఆ అనుమానాన్ని పక్కన పెట్టి తేజాని సేవ్ చేశావని అభిమానంతో నీ అపాయింట్మెంట్ తీసుకొని నీ దగ్గరికి వచ్చాను అని చెప్తాడు రాజారాం గారు. శ్రీకర్ ఆశ్చర్యపోతూ, మీరు నా అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి కారణం కూడా నా బంగారమేనా అని మనసులో అనుకుంటాడు. తర్వాత తేజాతో తన మనసులో ఎవరైనా ఉన్నారేమోని చెప్పమని అడిగాను. కానీ ఆ క్షణం నేను ప్రేమిస్తున్న విషయాన్ని నా దగ్గర ఒప్పుకోలేదు. అందుకే నేను తనని వర్ధన్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను. ఏది ఏమైనా తేజ సంతోషంగా ఉండటం నాకు ముఖ్యం శ్రీకర్. మీరిద్దరూ అన్యోన్యంగా ఉంటే నాకు అది చాలు అంటాడు రాజారాం గారు. వారి మాటలు వింటుంటే శ్రీకర్ మనసు కాస్త కుదుట పడుతుంది. సాకేత్ అక్కడికి వస్తూ, సారీ ఫర్ the disturbance, మీరు ఎన్నైనా చెప్పండి సార్, తేజ అక్కడ సంతోషంగా కాపురం చేసుకుంటుందంటే నాకు నమ్మకం కుదరటం లేదు అంటాడు సాకేత్. తేజాని దూరం పెడుతున్న శ్రీకర్ అది నిజమే అన్నట్టుగా మౌనంగా ఉంటాడు. ముందు కూర్చో సాకేత్ అంటాడు రాజారాం గారు. సాకేత్ కూర్చొని, అక్కడ తేజ ఏదైనా ఇబ్బంది పడితే నేను ఊరుకోను సార్. తను అక్కడ క్షేమంగా ఉంటే పర్వాలేదు. అలా కాదని తనని ఎవరైనా కష్టపెడితే మాత్రం తన అన్నయ్యగా నాకు ప్రశ్నించే హక్కు ఉందని అతనికి చెప్పండి అంటాడు కాస్త కోపంగా. మేమేమీ మృగాలమే కాదు, మనుషులమే అని అతనికి చెప్పండి సార్ అని బదులు సమాధానం ఇస్తాడు శ్రీకర్. సాకేత్ కాస్త కోపంగా చూస్తుంటాడు శ్రీకర్ వైపు. సాకేత్, నువ్వు ఆవేశపడకు. తేజ వెళ్ళింది ఇప్పుడే కదా, అన్నీ నిదానంగా సర్దుకుంటాయి. నువ్వు కోరుకున్నట్టే తేజ జీవితం బాగుంటుంది అని నచ్చ చెప్తుంటాడు రాజారాం గారు. ఓకే సార్, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి శ్రీకర్ వెళ్ళిపోతాడు. శ్రీకర్ ముందు అలా మాట్లాడకుండా ఉండాల్సింది సాకేత్ అంటాడు రాజారాం గారు.
సాత్విక విషయంలో నేను చేసిన తప్పుకి వాడితో ఎన్ని మాటలు పడటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ తేజ విషయంలో మాత్రం ఓర్పుగా ఉండలేను. నా భయం నాకుంటుంది సార్ అంటాడు సాకేత్. శ్రీకర్ కారులో వెళ్తూ, ఈడియట్, వాడు మా అక్కని లేపుకుపోయి మా కుటుంబం అంతా బాధ పెడితే ఏం లేదు, కానీ వాళ్ళ చెల్లెల్ని మాత్రం బాధ పెట్టొద్దంట. అందరూ అలా కాదేమో అని తిట్టుకుంటూ రిజైన్ విషయం గుర్తొచ్చి, అసలు సాకేత్ ఎందుకు రిజైన్ చేయాలనుకున్నాడు? ఆ రాజారాం గారి కొడుకు గురించి ఆలోచించి రిజైన్ చేయబోయాడా? అతనేమైనా ప్రమాదకరమైన వ్యక్తా? నేను సాకేత్ రిజైన్ చేయడం ఆపి మంచి పని చేశానా, లేకపోతే సాకేత్ విషయంలో ఏదైనా పొరపాటు చేశానా అని కాస్త కంగారుగా ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తూ ఆఫీస్ ముందుకు చేరుకుంటాడు. అప్పటికే తేజ లంచ్ క్యారియర్తో ఆఫీస్కి చేరుకొని శ్రీకర్ క్యాబిన్లో కూర్చొని అరవింద్తో మాట్లాడుతూ, మీరు కూడా ఇక్కడే భోజనం చేయండి చిన్న బాస్ అని అడుగుతుంది. వద్దు తేజ, ఇంటి దగ్గర మా పవిత్రకి లంచ్ ప్రిపేర్ చేయమని చెప్పాను, తను ఎదురు చూస్తుంటుంది అని అంటుండగానే శ్రీకర్ ఆ మాటలు వింటూ లోపలికి వస్తుంటాడు. అదిగో నీ పెద్ద బాస్ వచ్చాడు, వాడికి పెట్టు అని నేను ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వస్తాను శ్రీకర్ అని చెప్పి అరవింద్ బయలుదేరుతాడు. రండి పెద్ద బాస్ అంటూ తేజ క్యారియర్ ఓపెన్ చేస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సాకేత్ రిజైన్ చేయకపోవడం వల్ల ఏదైనా ప్రమాదం పొంచి ఉందా? సాకేత్ రిజైన్ చేయనివ్వకుండా శ్రీకర్ మంచి చేశారా, చెడు చేశారా? అందరి జంటల మధ్య ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.